తెలంగాణ ప్రజల గొంతుకగా నిలిచిన వి సిక్స్ పై తెలుగు డాట్ న్యూస్ ప్రత్యేక కథనం. మీడియా రంగంలో నూతన వెలుగులు పంచుతూ ప్రతి దృశ్యం ప్రజల పక్షమనే నినాదంతో అగ్రపథంలో ముందుకు వెళ్తోంది. సరికొత్త చరిత్రను సృష్టించేందుకు నాంది పలుకుతూ తెలంగాణ గడ్డపై అవతరించింది. మారుమూల ప్రాంతాల్లోని వార్తలను సేకరించడంలో మెరుపు వేగం, తెలుగు లోగిళ్లలో తనదైన బాణి వాణి వినిపిస్తున్న v6 news తిరుగులేని జనాదరణ పొందుతుందనడంలో అతిశయోక్తి లేదు. విఐఎల్ మీడియా ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ మార్చి ఒకటి రెండు వేల పన్నెండవ సంవత్సరంలో వి సిక్స్ను తెలంగాణ ఉద్యమకారుడు వివేక్ వెంకటస్వామి ప్రారంభించారు. దీనికి చీఫ్ ఎడిటర్ మరియు సీఈఓగా అంకం రవి వ్యవహరిస్తున్నారు. ఛానల్ స్టార్ట్ అయిన కొత్తలో ఎన్నో అవమానాలు, ఒడిదుడుకులు ఎదురైనా అకుంఠిత దీక్షతో సవాళ్లను అధిగమిస్తూ ఒక్కో అడుగు వేస్తూ ముందుకు నడుస్తోంది. తెలంగాణలో పల్లెటూర్ల నుంచి పట్నాల వరకు జరిగే విషయాలను కళ్లకు కట్టినట్లు చూపిస్తూ విపరీత జనాదరణ పొందింది. కోట్ల మంది జనాభా ఉన్న తెలంగాణలో అత్యధిక యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఏకైక ఛానల్గా పేరుగాంచిన v6 ప్రస్తుతం ఎనిమిది పాయింట్ ఏడు మిలియన్ సబ్స్క్రైబర్స్ను కలిగి ఉంది. కరోనా వంటి క్లిష్ట సమయంలో జర్నలిస్టులు పడిన కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో పాటు వారికి కొండంత భరోసాని ఇస్తూ అండగా నిలిచింది. లాక్డౌన్ సమయంలో వలస కార్మికులు, నిరుపేదలు పడిన వెతలను హైలైట్ చేస్తూ బాధితుల తరపున పోరాటం చేసింది. రాష్ట్రంలో జరిగే ప్రతి జాతర, ప్రతి సంబరంపై నాన్ స్టాప్ కవరేజ్ ఇస్తూ వీక్షకులకు స్వయంగా చూసిన అనుభవాన్ని కలిగించే ఒకే ఒక్క వేదిక. అంతేకాకుండా అవగాహన కల్పించడమే లక్ష్యంగా కార్యక్రమాలు, రెగ్యులర్ బులెటిన్స్తో పాటు సినిమా టాకీస్, జనపదం, మాటకారి మంగ్లీ, హమారా హైదరాబాద్, బోనాలతో పాటు బతుకమ్మ పండుగల సాంగ్స్ వంటి ప్రోగ్రామ్స్కు ఖ్యాతి గడించాయి. పండుగ రోజులలో ఊరి అందాలను కళ్లకు కట్టినట్లు పాటలోనే తెలిపిన బతుకమ్మ సాంగ్ పచ్చపచ్చని పల్లె, తరువాత బోనాల కోసం రూపొందించిన డోలు డోలు డోల్ గీతం ఎవర్ గ్రీన్గా నిలిచాయి. అంతేకాకుండా హైదరాబాద్ యాసతో కత్తి కార్తిక హోస్ట్గా చేసిన ఫన్ మస్తీ ఇంటరాక్టివ్ ప్రోగ్రాం నయా ట్రెండ్ను సెట్ చేసింది. teenmaar varthalu, పాలిటిక్స్, లీడర్ల తీరుపై నిర్వహించిన వ్యంగ్య వార్తల కార్యక్రమం అనతి కాలంలోనే బాగా ప్రాచుర్యం పొందింది. ఈ ప్రోగ్రాంలో రాములమ్మ, మల్లన్న, సావిత్రి, బిత్తిరి సత్తిలను ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. మరియు స్పాట్లైట్ రాష్ట్రాలతో పాటు జాతీయ రాజకీయాలపై చర్చించే ప్లాట్ఫామ్. డెత్ సీక్రెట్స్, పలువురు ప్రముఖుల మరణాల వెనుక దాగి ఉన్న రహస్యాలను బయటపెట్టే ప్రోగ్రాం. స్టూడియో డిస్కషన్, రాజకీయ అంశాలపై, పరిస్థితులపై పొలిటికల్ లీడర్లు, విశ్లేషకుల మధ్య జరిగే చర్చ. తెలంగాణ హీరోస్, రాష్ట్రానికి చెందిన వారైనా ఎవరికి తెలియని ప్రముఖుల జీవిత చరిత్రలు, త్యాగాల గురించి తెలియజేసే కార్యక్రమం. ఫోక్ స్టార్స్ ధూమ్ ధమాకా, తెలంగాణ జానపద గాయని గాయకుల ప్రతిభను బయటకు తీసుకురావడంతో పాటు వారి మధ్య పోటీ. ఉద్యమాల గడ్డపై పురుడు పోసుకున్న వి సిక్స్ నిర్వహించే వినూత్న కార్యక్రమాలు మంచి పేరు సాధించడంతో పాటు ఎన్నో అవార్డులను సొంతం చేసుకుంది. జాతీయ స్థాయిలో ప్రత్యేక గౌరవాన్ని దక్కించుకున్న V six media news for you dot com ప్రకటించిన గేమ్ చేంజర్స్ రెండు వేల ఇరవై ఒకటి అవార్డును అందుకుంది. బెస్ట్ న్యూస్ రీడర్గా సౌమ్య ఆరాధన అవార్డును సొంతం చేసుకున్నారు. సీనియర్ యాంకర్గా సాకేత్కు జీవీఆర్ ఆరాధన అవార్డు లభించింది. కరోనా వారియర్స్పై రిపోర్టర్ కావ్య చేసిన కథనానికి హైబీచ్ నుంచి బెస్ట్ స్టోరీ అవార్డును గెలుచుకున్నారు. నిరంతర వార్తా ప్రసారాలతో నిజాయితీగా వెలుగును ప్రజ్వలిస్తూ జనం కోసం నిలబడి తెలంగాణకు ప్రతిరూపంగా మారింది. ఇతర మీడియా సంస్థలకు భిన్నంగా ప్రోగ్రామ్స్ రూపకల్పన, ఏ సంఘటన గురించి అయినా అసలు కోణాన్ని బయటపెట్టడమే కాకుండా మంచి చెడులను ఉన్నది ఉన్నట్లుగా చెప్పే వేదికగా మారింది. జనం గళంగా మారిన వి సిక్స్ అత్యున్నత శిఖరాలకు చేరి కీర్తి బావుటా ఎగురవేయాలని తెలుగు డాట్ న్యూస్ ఆకాంక్షిస్తుంది.